Hello, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్, బాగున్నారా? సో మీకు ఈరోజు అయితే ఒక విషయం చెప్పాలండి, ఒక ఇన్సిడెంట్, అంటే నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ మీతో అయితే షేర్ చేస్తాను. సో తప్పుగా అయితే తీసుకోవద్దు, జనరల్ ఎక్స్పీరియన్స్ ఇది, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట, అంతే, అంతకు మించి అయితే ఏం లేదండి. బట్ కొంతమంది దీన్ని ఫేస్, అందరూ కాకపోయినా కొంతమంది అయినా దీన్ని ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో అది ఈరోజు నేను యోమికాతో షాపింగ్కి వెళ్ళా. సరే చేసుకో, సరే సరే. గగనికి కూడా అలవాటైంది, నేను వీడియోస్ తీసేటప్పుడు గొడవ చేయకూడదు, సైలెంట్గా ఉండాలి అని చెప్పి. సో నాకు చెప్తున్నాడు అనమాట, అమ్మా నేను కాసేపు గొడవ, అదే కాసేపు ఇది కదిలిస్తాను, ఇది కదిలిస్తాను, కాసేపు వీడియో ఆపేయమ్మా అని చెప్తున్నాడు నాకు అక్కడ. సరేలేమ్మా అని చెప్పి చెప్తున్నాను అనమాట. సో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పర్లేదు, దాన్ని ఏంటి అంటే ఎత్తుకోకూడదండి, నడిపించాలి, నడవాలని దానికి ఇష్టం అనమాట. ఈ హైదరాబాద్ అనే కాదు, రోడ్ల మీద ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి పిల్లల్ని నడిపించాలంటే పడిపోతూ ఉంటారు, ఎత్తుకోవాలని ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకేం నడవాలనిపిస్తుంది. సో అది ఎట్లకట్లా మేమిద్దరం, తను నేను ఉన్నాం కాబట్టి నో ప్రాబ్లం, వెళ్ళేసి అలా సరదాగా తిరిగేసి వచ్చేసామన్నమాట. తను ఏదో కొనుక్కుంది, లైక్ శారీ కింద పెట్టికోట్స్, అట్లానే ఒక 2 రెడీమేడ్ బ్లౌజెస్, అలానే పండక్కి శారీస్, ఇవన్నీ కూడా తీసుకుందనమాట. ఇంకా అట్లా అయిపోయింది. సో నేనైతే ఏం తీసుకోలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదనమాట, ఏం తీసుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే, ఇంకా ఇందాక ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకొని ఫుడ్ తినేసి, నేను డైట్ చేస్తున్నాను కదా, 6 o'clock or 5 o'clockకే తినేసా ఈరోజు. ఎందుకంటే పొద్దున్న నేను ఇడ్లీ తిన్నానండి. ఈరోజు నా చపాతీ అది చేసుకోవడానికి టైం సరిపోలేదు, ఎందుకంటే బయటకు వెళ్ళాలనుకున్నాను కాబట్టి. సో అట్లానే ఇంకొక విషయం ఏంటి అంటే, మనము బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలనుకున్నాం కదా, సో దానికి సంబంధించి నేను కొన్ని బట్టలు అయితే ఆర్డర్ చేశానండి. సో అవి వచ్చిన వెంటనే మీతో షేర్ చేస్తాను, మన బిజినెస్ అనేది స్టార్ట్ చేద్దాం. దాని సంగతి పక్కన పెట్టేద్దాం. మంచి మంచివే సెలెక్ట్ చేసి పెట్టాను. మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే నేనైతే సెలెక్ట్ చేశానండి. నేనైతే హై రేంజ్ ఏం కాదు, బట్ ఈసారి సెలెక్ట్ చేసిన అన్నీ కూడాను మంచి మంచి, ఈసారి నేను అన్ని శారీసే సెలెక్ట్ చేశాను, డ్రెస్సెస్ అలాంటివి ఏం కాదు. సో నేనైతే డ్రెస్సెస్ కూడా ప్లాన్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో ఫ్యూచర్, మన బిజినెస్ ఇది ఎలా ఉంటుందో చూద్దాం. సో ఇక్కడ సాటర్డే సాటర్డే సంత పెడతారండి. మేమున్న మణికొండ ఏరియాలో సాటర్డే సాటర్డే సంత పెడతారనమాట. ఎవ్రీ సాటర్డే ఫిషెస్ దొరుకుతాయి, మొత్తం మన ఇంట్లో దొరికే సరుకులు అన్నీ కూడా దొరుకుతాయండి.
ఇంకేం చేద్దాం, ఫిష్ చేసి తెచ్చుకోవాలన్నా సంతకి వెళ్ళాల్సిందే. నేనైతే సంత అని అంటాను, చాలామంది Market అని అంటారు అనమాట. సో అట్లా దేనికైనా కానీ మనకి అన్ని వస్తువులు ఒక దగ్గర దొరకాలి అంటే Market కి వెళ్ళాల్సిందే, తప్పదండి. సో Market కి వెళ్దాము అంటే సింగిల్గా వెళ్ళడం బాగా ఇష్టం అనమాట నాకు. షాపింగ్కైనా Market కైనా అంటే ఫ్రెండ్స్తో వెళ్ళడం ఇష్టం అండి. పిల్లలు ఉంటే ఏంటంటే గొడవ చేస్తూ ఉంటారు, వాళ్ళని కేర్ చేయడం చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ మీద దృష్టి ఎక్కువ పెడతాం కానీ మన షాపింగ్ మీద దృష్టి అంతగా పెట్టమన్నమాట. సో ఇంకా నేనే కాబట్టి చూసుకోవాల్సింది, ఇంకా నాతోనే ఉంటారు కాబట్టి ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళలేం కాబట్టి మనసుకి ఎంతో ధైర్యం చెప్పుకొని పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు అనుకున్నా అనమాట, ఎలా ఉంటుందో ఏంటో, మళ్ళీ వచ్చేటప్పుడు నా చేతిలో లగేజ్ ఉంటుంది, సో ఎట్లాగా ఏంటి అని చెప్పి ఇంట్లో ఉన్నప్పుడు ఆలోచించా. సరే ఏదైతే అదైంది, ఇలానే ఇంట్లో ఉంటే ఎలాగా. చాలామంది చెప్పారు స్కూటీ కొనుక్కోండి అని చెప్పి. సో స్కూటీ నేనైతే ప్లాన్ చేస్తున్నాను, మీ అందరూ కూడా చెప్పారు, బట్ thank you. నేను ప్లాన్ చేస్తున్నాను, మీతో షేర్ చేస్తాను. స్కూటీ అది తీసుకున్న తర్వాత వేరే వాళ్ళకైతే చెప్పేసి ఉంచాము. ఫస్ట్ హ్యాండ్ అయితే కాదండి, సెకండ్ హ్యాండే తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేనంత సీనియారిటీ అయితే కాదనమాట స్కూటీ నడపడంలో. నేను ఎంబీఏ చేసేటప్పుడు అయితే కాలేజ్కి స్కూటీనే వేసుకొని వెళ్ళాను కానీ బట్ నాకు భయం చాలా ఎక్కువగా ఉందండి స్కూటీ ట్రాఫిక్లో తిప్పడం. అందులో హైదరాబాద్లో ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. మేమున్న లొకాలిటీలో రోడ్డు చాలా హైలో ఉంటుంది అనమాట, కొండెక్కినట్టు ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎలాగా ఏంటి అని చెప్పి చాలా చాలా అనుకుంటా ఉన్న టైంలో సో ఒకళ్ళు తెలిసిన వాళ్ళైతే చెప్పారు స్కూటీ ఉంది తీసుకోవచ్చు, మంచి కండిషన్లోనే ఉంది, యూజ్ చేయొచ్చు, బాగా వర్క్ అవుతుందని చెప్పి. సో వాళ్ళైతే వేరే వాళ్ళు ఊరు వెళ్ళారు. వాళ్ళు ఊరు నుంచి వచ్చిన తర్వాత నేనైతే మీతో తీసుకున్న తర్వాత చెప్తాను తప్పకుండా. సో ఈలోపు మన ఇంట్లో అవసరాలకి దేనికైనా కానీ, గగన్ లైట్ ఆఫ్ చేయలేదు, లైట్ ఆఫ్ చేయలేదు గగన్. యా లైట్ ఆఫ్ చేసి డోర్ వేసే, ఓకేనా? హ్యాండ్ వాష్ చేసుకున్నావా? యా చేంజ్ చేసుకున్నావా బట్టలు? బట్టలు చేంజ్ చేసుకున్నావా? యా చేంజ్ చేసుకో. సో గగన్కి అన్నీ నేర్పిస్తున్నానండి, నేర్చుకోవాలి, ఏజ్లో అన్నీ నేర్చుకోవాలి. నేను చేసే స్నానం చేపిస్తాను, స్నానం కూడా నేను చేపిస్తున్నాను ఇప్పుడు.
నేర్పించుకోతున్నా ఇప్పుడే నేను కూడా
తడిపేసావుగా బట్టలన్నీ తీసేసి చేంజ్ చేసుకో, కబోర్డ్లో నీది ఒకటి తీసుకొని.
ఒక ఒకటి చెప్తున్నా, రోజు చెప్తున్నా, ఇప్పుడు నాకు అర్థం అవుతుంది చెప్తా.
సరే
ఇప్పుడే ఒకసారి చెప్తున్నా నాకు అర్థం కాదు, రోజు అర్థం కాదు.
ఓకే నాన్న, ఓకే Okay okay.
స్నానం కూడా కొంచెం ఈ వయసులో పిల్లలు చేసుకుంటూ ఉంటారు. బట్ కొంతమంది పిల్లలు కొంచెం స్లో ఉంటారు, కొంతమంది స్పీడ్గా ఉంటారు. అందరూ ఒకలాగా ఉండాలని అయితే ఏం లేదు. సో గగన్కి అన్నీ నేర్పిస్తున్నానండి, ఎందుకంటే ఎప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో చెప్పలేమన్నమాట. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. హలో చిట్టి తల్లి, కమాన్ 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 రా, వచ్చే వచ్చే వచ్చే. యోమిక వచ్చేసింది, మన టాపిక్ మధ్యలో ఆగిపోయింది. సో అట్లాగా స్కూటీ వచ్చాకైతే చెప్తాను మీకు నేను. హాయ్ చెప్పు అందరికి. Hello hi hello hello hi hi hi. దా ఇలా కూర్చో ఇలా కూర్చో. సో ఈ బుడతల్ని రెండు తీసుకొని ఇంకెళ్ళేటప్పుడు అయితే ఇంట్లో ఉన్నప్పుడు బాగా ఆలోచించా, సర్లే ఇంకెళ్దాము, మన ఇంట్లో సామాన్లు మనం కాకపోతే ఎవరు తెచ్చుకుంటారు, ప్రతిదీ ఆన్లైన్లో ఏం ఆర్డర్ చేద్దామని చెప్పి. సో ఇలా అయితే అనుకున్నానండి, బుజ్జులోడు. సో అలా అనుకొని ఈ రెండు శాలతీలు వేసుకొని వెళ్ళా అనమాట బ్రేవ్గా. అబ్బా ఎప్పుడు అలా అనుకుంటే ఎట్లాగా, ఇద్దరు ఉన్నారని ఇంకా ఎలకాలం ఇలానే ఉండిపోతామా, ఇంకా వెళ్ళాలి కదా, అన్ని పనులు చేసుకోవాలి కదా అని ఉద్దేశంతో. సో అలాగా ఒక ధైర్యం తెచ్చుకొని పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు యోమిక వల్ల అసలుకి ఎత్తుకుంటానమ్మా పడిపోతున్నావురా నడిచేటప్పుడు అని అంటే ఎత్తుకొని ఇవ్వలేదండి, నడిచిందనమాట. దాదాపు కిలోమీటర్ నడిచిందండి యోమిక. చిన్న పాప కిలోమీటర్ నడిచింది అంటే అది గ్రేటే కదా. సో గ్రేట్, చాలా స్ట్రాంగ్గా ఉంది అనే కదా యోమిక. సో నాది కిలోమీటర్ పైనే ఉంటుందండి, కిలోమీటర్న్నర ఉంటుందేమో. వెళ్ళేటప్పుడు నడిచింది, మధ్యలో నేను ఎత్తుకుంటానన్నా ఆహా ఆహా ఏడ్చింది అనమాట, శంకలో అస్సలు నిలవలేదండి. సో ఇంక అట్లాగే వెళ్ళాము, Market కి వెళ్ళాము, అన్నీ కొనుక్కున్నాం. కాకపోతే ఏంటంటే గగనే కొంచెం విసిగిస్తాడండి, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి, నేను ఆడుకోవాలి, అక్కడ పార్క్ ఒకటి ఉంది, నేను అక్కడ ఆడుకోవాలి, సో ఇంకా అది ఇది అని చెప్పి గగను పారిపోవడం. సో నాకు అందుకే భయం అనమాట, వీళ్ళని బయటకు ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా చేయాలన్నా కానీ నాకు చాలా భయం వేస్తూ ఉంటుందండి. సో ఇంక అట్లాగా తీసుకున్నాను. ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఫ్రూట్స్ తీసుకున్నాను. ఈరోజు నేనైతే ఫ్రూట్స్ తీసుకున్నానండి, కమలాపాలు తీసుకున్నా, దానిమ్మ పాలు తీసుకున్నా, అలానే అన్ని హెల్దీ ఫుడ్స్ హెల్దీ ఐటమ్సే తీసుకున్నాను అనమాట. అలానే వచ్చేసి ఆకుకూరలు తీసుకున్నా, పాలకూర తీసుకున్నా, మెంతికూర తీసుకున్నా. చాలా ఫ్రెష్గా ఉంటాయండి Market లో, చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అందుకే నాకు Market కి సంతకు వెళ్ళడం అంటే చాలా చాలా ఇష్టం అండి. వైజాగ్లో ఉన్నప్పుడు కూడా నేను బాగా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని అనమాట వెళ్ళడానికి, ఎందుకంటే అన్నీ తెచ్చుకోవచ్చు ఒకేసారి అని చెప్పి. బట్ బరువు మోయడం అంటేనే చాలా చాలా కష్టం అండి. సో అట్లానే ఫిష్ తీసుకున్నాను, బొచ్చ, ఇక్కడ బొచ్చలే బాగా దొరుకుతాయి, బొచ్చలు తీసుకున్నాను, 1 కిలో తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా అంతే, నేను చాలా అంటే చాలా తక్కువ తీసుకుంటానండి, పిల్లలతో క్యారీ చేయడం కష్టం అని చెప్పి. అప్పటికి సంచి నిండిపోయిందనమాట. అందులోకి గగన్ నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి. సో ఇంకా వచ్చేటప్పుడు ఒక ఫీలింగ్ అయితే అనిపిస్తుంది, ఎందుకంటే సంచి మోస్తా వీళ్ళిద్దరిని తీసుకొని రావడం కదా. బట్ ఏమనిపించిందంటే ఒకసారి అనిపిస్తుంది, దేవుడు ఎందుకు ఇలాంటి లైఫ్ ఇచ్చాడు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అలా అనుకుంటే ఎలాగా, మన లైఫ్ ఇలా అన్నా ఉంది, కొంతమంది లైఫ్ ఇలా కూడా ఉండదు, వాళ్ళ పరిస్థితి ఏంది, కొంతమంది తినటానికి కూడా ఉండదు, వాళ్ళ పరిస్థితి ఏంది. మనం ఇప్పుడు నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్తున్నాం, లగ్జరీగా ఉంటున్నాము, ఒక ఇంట్లో ఉంటున్నాము, పరుపుల మీద పడుకుంటున్నాము. సో మనం బాగానే ఉన్నాము, ఏం కోల్పోయానని బాధపడ్డం. సో అది కోల్పోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ నాకు నేను మోటివేషన్ అనమాట, నాకు నేను మోటివేషన్ చేసుకున్నాను. ఈరోజు అయితే చేతులు నొప్పులు వచ్చాయండి నిజంగా నాకు. పట్టుకునే సంచి బరువుగానే ఉంది, ఎందుకంటే కావాల్సినవన్నీ ఫ్రూట్స్ అయినా కానీ బరువే ఉంటుంది కదా, పైనాపిల్ ఒక 15 కమలా పళ్ళు. సో ఎందుకంటే 1 వీక్కి సరిపడా తీసుకొచ్చాను కాబట్టి. సో దాదాపు సంచి ఒక 8 kgs అలా ఉంటుంది, 8 or 10 kgs అలా ఉంటుందండి. సో పాప నిజంగా యోమిక అస్సలు ఇబ్బంది పెట్టలేదండి వచ్చేటప్పుడు, అలా నడుచుకొని బాగా వచ్చిందనమాట. ఎత్తుకోమని అస్సలు అడగలేదు. ఇబ్బంది ఏమైనా పెడితే గగనే పెడతాడండి. బట్ యోమికాకి నేను ఎందుకు భయపడతానంటే చిన్న పాప కదా, రోడ్డు మీద నడిచేటప్పుడు తట్టుకొని పడిపోద్దేమో అని చెప్పి అప్పటికి వేరే రూట్లో వచ్చామండి. ట్రాఫిక్ ఉన్న రూట్ కాకుండా వేరే రూట్లో వచ్చామన్నమాట. కొంచెం లాంగ్ అయింది మేము వచ్చేసరికి. సో అలా గడిచిందనమాట ఇందాక. బట్ నేను చెప్పేది ఏంటంటే చిన్నదానికి భయపడకండి. లైఫ్లో మనం చాలా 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 ఫేస్ చేయాల్సి వస్తుంది. సో కొంతమంది ఫేస్ చేయరండి, కొంతమంది లైఫ్ దేవుడు మంచిగా బ్యాలెన్స్డ్గా పెడతారు. కానీ అందరూ హ్యాపీగా ఉన్నారని అయితే నేను చెప్పలేను అనమాట. సో అందరూ డబ్బున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు, డబ్బు లేని వాళ్ళు హ్యాపీగా ఉండరు అని కాదు. నిజం చెప్పాలంటే డైలీ కూలీ చేసుకొని వస్తారు చూసారా, కూలి చేసుకొని వచ్చి సాయంత్రం అందరు కలిసి అన్నం తిని పడుకొని మళ్ళీ పొద్దున పూట కూలి చేసుకుని చాలా నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటారండి. నిజం చెప్పాలంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఇంకా ఆనందం కోసం వెతుకుతా వెతుకుతా వెతుకుతూ ఉంటారంట. సో అదే విషయం. బట్ ఈరోజు నాకు వచ్చిన ఫీలింగ్ అయితే అది. చెప్పలేము, మన బ్రతుకులు ఎప్పుడు మారిపోతాయో చెప్పలేమండి. సో ఇప్పుడు నేను ఇలా ఉన్నాను, రేపు ఇంకొక రోజు వేరే వాళ్ళు ఉండొచ్చు, ఇంకా దారుణ పరిస్థితుల్లో ఉండొచ్చు అనమాట. సో అలా అని చెప్పి మనము ఇలా ఉన్న వాళ్ళం ఇలా అయిపోతే వంగిపోతే ఏమీ చేయలేమండి, జీవితంలో ఏమీ సాధించలేమన్నమాట. అన్నీ వస్తూ ఉంటాయి, కష్టాలు సుఖాలు అన్నీ వస్తూ ఉంటే మనం నెట్టుకొని వెళ్తూ ఉండాలి. వెళ్తా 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 వెళ్తూ ఉంటేనే మనం అనుకున్నది నెరవేర్చుకోగలం. సో ఈరోజు నేనైతే ఇది తెలుసుకున్నాను అనమాట. కష్టం అనిపించింది పిల్లలతో లగేజ్ మోసుకొని రావడం అంతా చాలా ఇబ్బంది అనిపించింది, ఒంటరి అనే ఫీలింగ్ వచ్చింది. బట్ నో ప్రాబ్లం, ఎందుకు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను ఎందుకు ఒంటరి దాన్ని, నేను ఎందుకు లోన్లీ అనుకోవాలి? కిడ్స్, మంచి కిడ్స్, బంగారం లాంటి పిల్లలు ఉన్నారు. నాకు చాలామంది చెప్తారు, మీ పిల్లలు చాలా అందంగా ఉన్నారు, బంగారంలా ముద్దుగా ఉన్నారు అని చెప్పి. సో నాకు ఎప్పుడన్నా బాధేసినప్పుడు యోమిక చిన్నప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటానండి. చాలా రిలాక్స్డ్గా ఉంటాను. గగన్వి యోమిక, గగన్ యోమిక బాండింగ్. మీకు విషయం తెలుసా అండి, గగన్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే యోమిక వెళ్ళి హగ్ చేసుకుంటుంది అనమాట వాళ్ళ అన్నయ్యని. అది నేను రోజు చూసి మంచిగా ఫీల్ అవుతానండి. బాధేసినప్పుడు, ఎప్పుడైనా లోన్లీ ఫీలింగ్ వచ్చినప్పుడు పిల్లలిద్దరినీ చూస్తూ ఉంటాను అనమాట. ఇంక అట్లనే ఆ తల్లి దిష్టి తగులుతుంది అంటారు కదా, సో అట్లా చూస్తూ ఉంటాను. చూద్దాం ఏమన్నా లైఫ్ చేంజ్ అవుతుందేమో చూద్దాం. Will see. Okay guys, good night అండి. Thank you నా వీడియో చూసినందుకు. Thank you, thank you, thank you so so much. So bye, take care. వీలైతే వీడియోని షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye bye.